హాయ్ అండి. ఆలు మగలు విడిపోయినంతనే అనురాగాలే మారునా, అనురాగాలే మారునా, విడిగా బ్రతుకులు గడిపినంతనే వివాహ బంధం తీరునా, వివాహ బంధం తీరునా, ఆలు మగలు విడిపోయినంతనే అనురాగాలే మారునా, అనురాగాలే మారునా. కోయిల తలుపులు మూసినంతనే దైవము దూరమైపోవునా, మనసున చీకటి కమ్మినంతనే మమతల వెలుగులు మాయోనా, ఆలు మగలు విడిపోయినంతనే అనురాగాలే మారునా, అనురాగాలే మారునా. హాయ్ అండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, కడుపు అంతా నిండిపోయిందండి నాకు. చాలా ఏదో ఇంతంత పాయసం తినేసి, ఇంత ఇంత చింతకాయ పచ్చడి, ఇంత పెరుగన్నము, ఇంత మాగాయి ఇవన్నీ వేసుకుని అన్నీ కలిపి తిన్నట్టుగా అనిపించింది అనమాట నాకు ఇవాళ. యాక్చువల్గా చెప్పాలంటే ఈ పాట నేను ఎక్కడో ఒక చోట విన్నానండి. నేను ఫేస్బుక్లో చూశాను నేను ఈ పాట. భానుమతి గారు నాకు చాలా అత్యంత ప్రియమైన మనిషి భానుమతి గారు. ఆవిడ పాటలంటే అంతకంటే ఎక్కువ. ఆవిడతో నాకు పరిచయం చాలా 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 ఎప్పుడు ఒక స్వీట్ మెచ్చ తీయని జ్ఞాపకాలు మిగిల్చిందనమాట. సరే, అయితే ఈ సినిమా 1964లో వచ్చినట్టున్నదండి. అది బాగా గుర్తులేదు, బహుశా 64 అనుకుంటాను. అయితే మేము చిన్న ఊర్లో ఉండేవాళ్ళం, అల్లూరు అని నిజాంపట్నం దగ్గర. మా నాన్నగారు అల్లూరులో కరణం గారు అనమాట. తెనాలి వెళ్తూ ఉండేవాళ్ళం అప్పుడప్పుడు. తెనాలి మాకు ఏదో ఒక ఆశ్రమం ఉండేది. ఆశ్రమంకి వెళ్ళి అక్కడ ఏదో పూజలు పునస్కారాలు హోమాలు అవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు అమ్మా నాన్న వాళ్ళు. మమ్మల్ని వేసుకెళ్ళేవాళ్ళు. సరే, మేమేం చేసేవాళ్ళం, ఒక రోజున మా అక్కయ్య అన్నయ్య ఇంకా ఇంకా కజిన్ బ్రదర్స్ వాళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ వేసుకున్నారనమాట. దూరం నుంచి నేను విన్నాను వాళ్ళు అంటే ఏంటంటే సెకండ్ షోకి వివాహ బంధం సినిమాకి వెళ్ళబోతున్నారు అని. చాలా చిన్న పిల్లలు నేను, చిన్న పిల్లని నేను. అయితే 7, 8 ఏళ్ళు కూడా ఉండవండి. అయితే వాళ్ళ అన్నది గబగబగా తినేశారు, తొందర తొందరగా తినేసేశారు. ఏదో డబ్బులు అవి ఇవి అందరూ కలిసి లెక్క పెట్టుకున్నారు. చిల్లర పాపం అప్పుడు ఏముండి చస్తాయి డబ్బులు, మా నాన్న వాళ్ళు కూడా ఇవ్వరు. అయితే దొంగతనంగా వెళ్ళాలి. సరే అంత దూరం నడుచుకుంటూ పైగా మారిస్పేటలో, పినపాడులోనేమో ఆశ్రమం అయితే మారిస్పేటలో అనమాట. పాపం అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి. అట్లాగే సగం దూరం వరకు, చాలా వరకు దూరం నడుచుకుంటూ వెళ్ళారు. వాళ్ళని నేను నీడలో నీడలో నెమ్మదిగా అట్లా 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 జాగ్రత్తగా <laughs> ఫాలో అవుతూ ఫాలో అవుతూ నక్కి నక్కి ఫాలో అవుతూ సగం దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళ కంటపడ్డా. మా అన్నయ్య నన్ను చచ్చేటట్టు కొట్టాడు. ఎందుకే పాడుముండా, నువ్వెందుకు వచ్చావే, నువ్వెందుకు వచ్చావే. కానీ ఏంటంటే వాళ్ళ దగ్గర డబ్బులే ఉండవు అనమాట. టికెట్కి సరిపోయే డబ్బులే ఉన్నాయి. మొత్తానికి ఏం పాపం ఏం బాధపడ్డారో ఏమో కానీ మరి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తే సినిమా మిస్ అవుతారు, టికెట్లు దొరకవని నన్ను తీసుకెళ్లారు. ఇదండి ఈ సినిమా కథ మాత్రం ఇది. కానీ అయితే అవన్నీ కూడా స్వీట్ మెమరీస్. భానుమతి గారితో ఎలాగ స్వీట్ మెమరీస్ ఉన్నాయో ఇప్పుడు ఈ సినిమా చూసిన విషయం కూడా నాకు ఎప్పటికీ అలాగే గుర్తొస్తుందన్నమాట. అందుకని ఈ వివాహ బంధం అనే మూవీ, ఈ పాటలు చాలా మంచి మంచి పాటలు నేను చాలా వరకు చాలా పాడుతూ ఉంటా అప్పుడప్పుడు, చాలాసార్లు మన ఛానల్లో కూడా పాడుతున్నా. అయితే ఎంబి శ్రీనివాసన్ గారు అని ఆయన గొప్ప గొప్ప మ్యూజిషియన్ అండి. ఆయన ఆల్ ఇండియా రేడియోలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఆయన బృందగానం కోరస్లలో చాలా ఎక్స్పర్ట్ అనమాట. ఆయన చేశాడనమాట ఈ ఈ ఈ సినిమాకి మ్యూజిక్. సో అంతా చాలా గొప్పగా ఉండేది. అయితే ఆ సినిమా ఏంటంటే చాలా భానుమతి గారు ఎంత గొప్పగా మనసు పెట్టి పాడిందంటే, ఏదో ప్రేమించి పెళ్లి చేసుకుంటారు భానుమతి, ఎన్టీ రామారావు. కొన్ని కారణాల వల్ల విడిపోతారు. విడిపోయిన తర్వాత ఏదో ఆ విడిపోయిన టైంలో ఇదిగో ఈ పాట పాడుతుంది, ఆలు మగలు విడిపోయినంతనే అనురాగాలేని. పాపం ఏదో కష్టపడి పాపం దూరం ఉంటుందన్నమాట. ఇద్దరికి కూడా మనసుల్లో ప్రేమ ఉంటుందన్నమాట. ఏదో మొత్తానికి డ్రమాటిక్గా బాగాను శుభంగానే శుభం ఎండింగ్ అవుతుందన్నమాట. ఈ సినిమా పట్ల నేను ఎంత ఆకర్షితురాలయ్యానంటే మధ్యలో కూడా చాలాసార్లు చూశానండి ఈ సినిమాని. కానీ ఏంటంటే ఆ మొదటిసారి చూసిన సినిమా ఆ ఎక్స్పీరియన్స్ వేరనమాట. ఆ పినపాడు, తెనాలి, పినపాడు, మారిస్పేట, ఆ తొక్కిసలాట్లో వెళ్ళటం. ఆ తొక్కిసలాట్లో అంటే బాగా రష్గానే ఉండేది ఆ రోజుల్లో కూడాను సినిమాలు. కానీ నాకు అప్పుడు బాగా అర్థం కాలేదు. ఎప్పుడు అసలు ఏదో వెళ్ళాను, వాళ్ళని వెంబడించగలిగాను, వాళ్ళతో వెళ్ళాను, సినిమా చూశాను, వచ్చాను. మధ్యలో నిద్రపోతే మా అన్నయ్య మా చచ్చేట్టు కొట్టాడు నన్ను, పడుముండ పీడముండ పడుముండ, ఎందుకు వచ్చావు నిద్రపోయేదాన్ని, మా డబ్బులు నాశనం అయిపోయినాయి అని వాడు తిట్టి పెట్టాడు. <laughs> సో అదండి సంగతి. సో ఈ పాట పొద్దున చూసినప్పటి నుంచి కూడాను నేను ఎప్పుడెప్పుడు ఈ వీడియో చేయాలా, వీడియో ఎప్పుడు చేయాలా అంటే ఇదిగో ఇప్పుడు కుదిరిందనమాట. సో అదండి సంగతి. భానుమతి పాటలు అప్పుడప్పుడు పాడుతూ ఉంటాను. నేను భానుమతి పాటల్లో చాలా ఎక్స్పర్ట్ అంటూ ఉంటారు మా వాళ్ళందరూ, నాకు దగ్గర నన్ను బాగా దగ్గర ఎరిగిన వాళ్ళందరూ. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ వివాహ బంధం పాట మీరు కూడాను ఒరిజినల్ పాట ఒకసారి వినండి మీరు కూడా. సో అంటిల్ then bye అండి. Love you all, bye.